Welcome to Star nine News.
రాష్ట్ర ఉమ్మడి మాజీ ముఖ్యమంత్రి దివంగత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మా కుటుంబం మధ్య కొన్ని రాజకీయ విభేదాల కారణంగా రాజకీయ విమర్శలు చేసుకున్నా మళ్లీ ఎదురు వస్తే ఆప్యాయంగా మాట్లాడుకునే వాళ్లమని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ మా ఇంటిపై దాడి ఘటనకు కారణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులన్నారు. వారి అనుచరులు కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణరెడ్డి, జట్టి రాజగోపాలరెడ్డి, పెనుబల్లి కృష్ణ చైతన్య, సుధాకర్ రెడ్డి, మల్లారెడ్డి ఇలా మొత్తం ఎనిమిది మంది దగ్గరుండి మా ఇంటి మీద దాడి చేయించారని సాక్షులతో సహా వీడియో చూపించినా కేసు కట్టలేదన్నారు. రాబోయేది మా ప్రభుత్వం, ఇంతకు ఇంత చెల్లిస్తామన్నారు. తాగి గొడ్డళ్లు పట్టుకుని మా ఇంటి మీదకు వచ్చారు. నేను ఉంటే ఖచ్చితంగా చంపేసేవారు. మా తల్లిని బెదిరించారు. నేను అనుకుంటే పదివేల మందితో వెళ్లి వారి భవనం కూలగొట్టి వారిని ఎత్తుకు రాగలనని అన్నారు. నా తల్లి ఎనభై ఐదేళ్ల మహిళను ఎంతో బెదిరించారని రాజకీయాలకు రాజకీయాలు చేయాలన్నారు.
అవసరం లేదు అని చెప్పి వచ్చేసేవాడిని. ఈ వన్ ఇయర్లో ఎన్నోసార్లు నన్ను తిట్టింది. చలపతి గారు, విజయ్ కుమార్ గారు ప్రెస్ మీట్లు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాల దగ్గరకు పోయి ఇవి మేమే చేశాము అని చెప్పుకుంటుండింది. అందులో భాగంగా మండల కన్వీనర్సు చలపతి గారు, విజయన్న, సీనియర్ లీడర్స్ అందరం కూడా కోవూరులో పత్రికా విలేకరుల సమావేశం పెట్టాం. వాళ్ళు చెప్పింది కూడా మేము చేసిన పథకాలు మీరు చేసినట్టు చెప్పుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదమ్మా అని చెప్పి మాట్లాడారు. దానికి కూడా వ్యక్తిగతంగా దాన్ని డైవర్ట్ చేసి నన్నే తిట్టడం మొదలుపెట్టింది. ఎన్ని మాటలు మాట్లాడినా నేను ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు, మౌనంగా ఉండిపోయినాను. ఎన్ని తిట్లు తిడితే తిట్టిందిలేండి, అవన్నీ కూడా ఆశీర్వాదం కింద తీసుకుందాం. నేను మౌనంగా ఉన్నాను, మా నాయకులు కూడా మౌనంగా ఉన్నారు. ఈ మధ్యన మరలా పత్రికా విలేకరుల సమావేశంలో అప్పుల విషయంలో పీజీ చేశాడు, పర్సంటేజీల విషయంలో పీజీ చేశాడు, లంచాల విషయంలో పీజీ చేశాడని మాట్లాడింది. వన్ ఇయర్ ఓపిక పట్టాను, ఎందుకులే ఆ అమ్మాయి కదా, ఆమె ఎన్ని తిట్లు తిట్టినా మౌనం వహిస్తూ వచ్చాను. దీనికి సాక్ష్యం మీ పత్రికా విలేకరులే కోవూరు నియోజకవర్గంలో. ఈ మధ్యన ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఏడవ తేదీ కోవూరు నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దానికి అనిల్ గారు, చంద్రశేఖర్ అన్న రావడం జరిగింది. ఓపిక పట్టలేక ఆ మనిషి మాట్లాడే మాటలకు నేను రిప్లై ఇవ్వడం జరిగింది.
ఇది అందరికీ తెలుసు. జరిగిన రోజు రాత్రి, నేను మాట్లాడిన రోజు రాత్రి మా ఇంటి మీదకు పంపించి నన్ను చంపేయాలనే కుట్రతో రెండు వందల మందిని తాగిచ్చి నా ఇంటి మీదకు పంపించారు. మా అమ్మ ఉంది, ఒకటే ఉంది. నేను రజత్ బయట వెళ్ళాం. తొమ్మిది గంటలకి ఒక పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఇళ్ళంతా ధ్వంసం చేసేసి వెళ్ళిపోయినారు. ఇది న్యాయమా అని అడుగుతున్నాను. రాజకీయాలలో ఓనమాలు నేర్చుకో అమ్మా, నీకంత అనుభవం లేదు, రావడం రావడం ఎమ్మెల్యే అయిపోయినావు, రాజకీయాలలో ఎలా మెలగాలనో తెలుసుకుని మాట్లాడమ్మా అని ఈ ఒక్క మాట మాత్రం నేను ఈ సంవత్సరంలో ఆ మనిషికి సలహా ఇచ్చాను. నన్ను ఎన్ని తిట్లు తిట్టినా భరించాను, రిప్లై ఇవ్వలేదు. ఈ మధ్యన ఇది ఓవర్ అయిపోతూ ఉంది, మనం దానికి ఏదో ఒక విధంగా మనం చెప్పాలనని నేను మాట్లాడాను. ఆ వీడియో చూడండి, మహిళలను కించ